స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా మాచర్ల ప్రభుత్వ ఆసుపత్రిలో పట్టణ పరిధిలోని పారిశుద్ధ కార్మికులకు ఉచిత ఆరోగ్య వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జూలకంటి మాట్లాడారు.
దురదృష్టం పాపం పారిశుద్ధ్య కార్మికులకు జీతాలు కూడా లేని పరిస్థితి. మీ అందరికీ కూడా పారిశుద్ధ్య కార్మికులందరికీ కూడా ఈ సందర్భంగా చెప్తాను, వీలైనంత త్వరలో మీ జీతం జీతం బకాయిలు కూడా మరి రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందని చెప్తాను. ఆ రోజు కోవిడ్ మహమ్మారి సమయంలో కూడా డాక్టర్లు, పారిశుద్ధ్య కార్మికులు, మెడికల్ సిబ్బంది వీళ్ళు చేసిన త్యాగం కూడా మనం మర్చిపోకూడదు. ఎందుకంటే ఒక అంటువ్యాధి దొరికితే ప్రాణానికే ప్రమాదం అని చెప్పి తెలిసినప్పటికీ కూడా మున్సిపల్ చైర్మన్ గారిని వేదికను అలంకరించాల్సింది అయినప్పటికీ కూడా మరి ప్రాణాలకి తెగించి ఆ రోజు ధైర్యంగా సేవాభావంతో మరి పారిశుద్ధ్య కార్మికులు కానీ డాక్టర్లు కానీ సమాజానికి చేసిన సేవ మర్చిపోకూడదు. పెట్టి పనిచేసే పరిస్థితులు ఉండవు. అలా వృత్తికి మరి అంకితమై పనిచేసిన డాక్టర్లను కూడా ఈరోజు అభినందిస్తున్నాను, మెడికల్ సిబ్బందిని కూడా.